Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని ఇరవై రాష్ట్రాల్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. చత్తీస్గడ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఢిల్లీ, జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, బీహారు, వెస్ట్ బెంగాల్, రాజస్థాన్ ఆల్వార్ మండి, హర్యానా, గుజరాత్, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, పంజాబ్, ఒడిశా ఈ అన్ని రాష్ట్రాల్లో ఈరోజు టాప్ టమాటా ధరలు మొత్తం యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక ఈరోజు ఎంత ధర పలుకుతుంది, అలాగే యావరేజ్ ధరలు ఎంత పలుకుతున్నాయో తెలుసుకుందాము. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ముందుగా చత్తీస్గడ్ చూసుకుంటే చత్తీస్గడ్ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి ఆరు వందల రూపాయల దాకా అయితే పడుతుంది. ఇరవై ఐదు కేజీల box one fifty rupees to six hundred rupees దాకా అయితే పడుతుంది చత్తీస్గడ్ రాష్ట్రంలో. ఇక్కడైతే వర్షం పడుతుంది, ఉదయం వర్షం పడింది, ఇప్పుడు మధ్యాహ్నం కూడా వర్షం పడుతూనే ఉంది. హెవీ కాదు, లైట్గా పడుతూ ఉంది చత్తీస్గడ్ రాష్ట్రంలో. ఇంక ఇక్కడికి వచ్చేసి C N Y A S A S V R K triple K ఈ పార్టీ వాళ్ళు అయితే మన సైడ్ నుంచి టమాటాలు అయితే పంపిస్తున్నారు. ఈ పార్టీ వాళ్ళు ఏ ఏ మార్కెట్లో చూస్తున్నారో కొంచెం కామెంట్ రూపంలో తెలియజేయగలరు. C N Y A S V R K triple K ఈ టమాటా వాళ్ళు సప్లై చేస్తున్నారు ఛత్తీస్గఢ్కి. ఒకవేళ మీరు కానీ మార్కెట్కి కానీ పోయి ఉంటే ఈ పార్టీ వాళ్ళు ఏ మార్కెట్లో ఉన్నారు అనేది మనకి కామెంట్ రూపంలో తెలియజేయగలరు. తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇంకా తర్వాత ఉత్తరప్రదేశ్ విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్ వచ్చేసి ఎనిమిది వందల రూపాయల నుంచి పదకొండు వందల రూపాయల దాకా అయితే పడుతుంది టాప్ ధర. Eight hundred rupees to nine hundred rupees దాకా పడుతుంది ఇరవై ఐదు కేజీల బాక్సు ఉత్తరప్రదేశ్లో. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర ఎయిట్ ఎనిమిది వందల రూపాయలు స్టార్ట్ అవుతుంది, పదకొండు వందల రూపాయల దాకా ఎండ్ అవుతుంది ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇక్కడ ఉత్తరప్రదేశ్లో వచ్చేసి టిఎల్సి, ఎల్టీసీ, ఎల్ఆర్సి ఈ మూడు పార్టీలు అయితే సప్లై చేస్తున్నారు టమాటాలు మన సైడ్ నుంచి. ఈ కూడా ఎక్కడ చూసారో మీరు కొంచెం కామెంట్ రూపంలో అయితే తెలియజేయగలరు. టిఎల్సి, ఎల్టీసీ, ఎల్ఆర్సి ఈ పార్టీ వాళ్ళు అయితే మనకి ఉత్తరప్రదేశ్కి సప్లై చేస్తున్నారు. ఇంకా తర్వాత రాజస్థాన్ విషయానికి వస్తే రాజస్థాన్ వచ్చేసి ఇన్ జైపూర్ మండీలో వెయ్యి రూపాయల నుంచి పదమూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర. Thousand rupees to thirteen hundred fifty rupees top ధర జై జైపూర్ మండీలో. తర్వాత ఆల్వార్ మండీలో వచ్చేసి వెయ్యి రూపాయల నుంచి పదమూడు వందల రూపాయలు టాప్ ధర. ఇంకా తర్వాత జార్ఖండ్ విషయానికి వస్తే జార్ఖండ్లో కూడా లైట్గా వర్షం పడుతుందండి. ఇంక ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సు జార్ఖండ్లో ఎనిమిది వందల రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్తుంది. Eight hundred rupees to twelve hundred rupees దాకా అయితే టాప్ ధర అయితే వెళ్తుంది జార్ఖండ్లో. ఇంకా తర్వాత హిమాచల్ ప్రదేశ్ చూసుకుంటే హిమాచల్ ప్రదేశ్ వచ్చేసి రెండు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా అయితే పడుతుంది.
Two hundred rupees to thousand rupees దాకా అయితే పడుతుంది ఇరవై ఐదు కేజీల బాక్సు హిమాచల్ మార్కెట్లో. యావరేజ్గా అయితే ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు ఈ ధరలు అనేది ఎక్కువగా పలుకు ఎక్కువగా పలుకుతున్నాయి హిమాచల్ ప్రదేశ్లో. ఇంకా తర్వాత తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల దాకా పలుకుతుంది ఇరవై ఐదు కేజీల box. Three hundred rupees to eight hundred rupees దాకా పడుతుంది ఇరవై ఐదు కేజీల బాక్సు తెలంగాణలో గుడిమల్కాపూర్, బ్రౌన్పల్లి. ఇంకా తర్వాత మహారాష్ట్ర విషయానికి వస్తే మహారాష్ట్ర వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల దాకా అయితే పడుతుంది. One fifty rupees to eight hundred rupees దాకా అయితే పడుతుంది మహారాష్ట్రలో ఇరవై కేజీల బాక్సు. ఒక మహారాష్ట్రలోనే అన్ని ఇరవై కేజీల బాక్సు, మిగతా అన్ని మార్కెట్లో అయితే ఇరవై ఐదు కేజీల బాక్సులే. ఇంకా తర్వాత మధ్యప్రదేశ్ చూసుకుంటే మధ్యప్రదేశ్ ఇండోర్ మార్కెట్లో నాలుగు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయల దాకా అయితే పడింది. Four hundred rupees to nine hundred fifty rupees దాకా పడింది మధ్యప్రదేశ్ ఇండోర్ మార్కెట్లో. తర్వాత బీహార్ మార్కెట్ చూసుకుంటే బీహార్ వచ్చేసి ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా అయితే పడుతుంది. Five hundred rupees to thousand rupees దాకా పడుతుంది బీహార్ మార్కెట్లో. ఇంకా తర్వాత ఇది బీహార్ వచ్చేసి త్రిబుల్ ఫైవ్ ఫార్టీ వాళ్ళు అయితే సప్లై చేస్తున్నారు. నాకు తెలిసి త్రిబుల్ ఫైవ్ వచ్చేసి కోలార్ మార్కెట్లో లాస్ట్ టైం చూశాను. ఇంకా తర్వాత వెస్ట్ బెంగాల్ విషయానికి వస్తే వెస్ట్ బెంగాల్ ఐదు వందల రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల దాకా అయితే పడుతుంది వెస్ట్ బెంగాల్లో ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇంక ఇక్కడ వెస్ట్ బెంగాల్కి కోలార్ నుంచి వెళ్తున్నాయి, కోలార్ నుంచి కలకత్తాకి వెళ్ళి కలకత్తా నుంచి అటు బెంగాల్కి అయితే సప్లై అవుతున్నాయి. అందుకే కోలార్ మార్కెట్లో రేట్లు అనేది కొంచెం ధరలు అనేది పర్వాలేదు అన్ని మార్కెట్ల మీద చూసుకుంటే పదిహేను కేజీల బాక్స్ మా ఈరోజు సీడ్స్ కూడా రేట్ అనేది పెరిగింది. ఇక ఇంకా తర్వాత విషయానికి వస్తే హర్యానా చూసుకుంటే హర్యానా మార్కెట్ ఇరవై ఐదు కేజీల బాక్సు రెండు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయలు దాకా పడింది టాప్ ధర. Two hundred rupees to nine hundred rupees దాకా పడింది టాప్ ధర హర్యానా మార్కెట్లో. ఇంకా గుజరాత్ విషయానికి వస్తే గుజరాత్ మార్కెట్లో ఏడు వందల రూపాయల నుంచి పదకొండు వందల రూపాయలు దాకా పడుతుంది. Seven hundred rupees to eleven hundred rupees దాకా పడుతుంది గుజరాత్లో ఇరవై ఐదు కేజీల బాక్సు. గుజరాత్లో వచ్చేసి అహ్మదాబాదు అలాగే సూరత్ మండి ఈ రెండు మండీలు అయితే మనం చెబుతున్న ధరలు అయితే పడుతున్నాయి. తర్వాత తమిళనాడు చూసుకుంటే తమిళనాడు ఇరవై ఐదు కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయల దాకా అయితే పడుతుంది. One fifty rupees to seven hundred fifty rupees దాకా పడుతుంది తమిళనాడులో ఇరవై ఐదు కేజీల బాక్సు. ఇంకా కర్ణాటక విషయానికి వస్తే కర్ణాటక వచ్చేసి పదిహేను కేజీల బాక్సు వంద రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల దాకా అయితే పడుతుంది. Hundred rupees to six hundred fifty rupees దాకా పడుతుంది పదిహేను కేజీల బాక్సు కర్ణాటకలో. ఇంకా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి పదకొండు వందల రూపాయల దాకా అయితే పడుతుంది. One fifty rupees to eleven hundred rupees దాకా పడుతుంది ముప్పై కేజీల బాక్సు. ఇంకా పదిహేను కేజీల బాక్స్ విషయానికి వస్తే వంద రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా అయితే పడుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఇంకా తర్వాత పంజాబ్ మార్కెట్ చూసుకుంటే పంజాబ్ లుధియానాలో వచ్చేసి ఏడు వందల రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే పలుకుతుంది. Seven hundred rupees to twelve hundred rupees దాకా అయితే పడుతుంది పంజాబ్లో. ఇంకా తర్వాత లాస్ట్గా ఒరిస్సా చూసుకుంటే ఒరిస్సా వచ్చేసి ఏడు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా అయితే పడుతుంది టాప్ ధర. Seven hundred rupees to thousand rupees దాకా పడుతుంది టాప్ ధర ఒరిస్సా మార్కెట్లో. ఇది ఈరోజు మొత్తం ఇరవై రాష్ట్రాల్లో టమాటా ధరలు అండి. ఏ రాష్ట్రంలో చూసుకున్నా కానీ ఏడు వందలు ఎనిమిది వందల పైనే ఉంది టాప్ ధర. మెయిన్ మన సైడ్ నుంచి వెళ్తున్నాయి ఎక్కువగా టమాటాలు. పదమూడు రాష్ట్రాలకి మన సైడ్ నుంచి అయితే వెళ్తున్నాయి. మన సైడ్ అంటే మదనపల్లి, కోలారు, చింతామణి, బాగేపల్లి, అనంతపురం, కలకాడ, కలికిరి ఈ ఏరియాల నుంచే వెళ్తున్నాయి మన సైడ్ నుంచి. ఇంకా చూడాలి మరి రానున్న రోజుల్లో టమాటా ధరలు ఎలా ఉంటాయి అనేది. అలాగే మీరు ఆగస్టులో టమాటా ధరలు ఎంత ఉంటాయని చెప్పమంటున్నారు. ఈ నెలాఖరికైతే వీడియో చేస్తానండి. ప్రస్తుతానికి మీరైతే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది మీరు తెలియచేయగలరు. అంటే మనకంటే మీకే ఎక్కువ తెలుస్తుంది, మీరే టమాటాలు పండిస్తారు ప్రతి సంవత్సరం, ఈ టైంలో ఎట్లా ఉంటుంది అనేది మీకైతే ఒక ఐడియా ఉంటుంది. మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆగస్టులో ధరలు అనేది కామెంట్ రూపంలో తెలియచేయగలరు. అంటే ఒక్కొక్క ఒక్కొక్కరి ఎక్స్పెక్టేషన్ ఒక్కొక్కటిలా ఉంటుంది, నాది ఒకలాగా ఉంటుంది, వేరే ఒకలాగా. మీరు అలా పెట్టడం వల్ల ఇంకా అందరికీ రైతులందరికీ కొంత ఉపయోగం అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే అస్సలు చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. ఈ వీడియోకి ఒక వెయ్యి లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.